SHREE SAKTHI CHANNEL ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన కొత్త కథతో ప్రారంభం. జరాసంధుని తండ్రి బృహద్రథ రాజు కాశీరాజు కవల కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. బృహద్రథుడు తన భార్యలిద్దరినీ సమానంగా ప్రేమించాడు, కాని కొడుకులు లేరు. చండకౌశిక మహర్షి తన రాజ్యాన్ని సందర్శించి రాజుకు వరంలా ఫలాన్ని ఇచ్చాడు. రాజు తన భార్యలిద్దరికీ పండును సమానంగా పంచాడు. త్వరలో ఇద్దరు భార్యలు గర్భవతి అయ్యారు మరియు మానవ శరీరం యొక్క రెండు భాగాలకు జన్మనిచ్చింది. జీవం లేని ఈ రెండు భాగాలు చూడటానికి చాలా భయంకరంగా ఉన్నాయి. కాబట్టి బృహద్రథుడిని అడవిలో పడవేయమని ఆదేశించాడు. జర అనే ఆసురి రెండు భాగాలను కనుగొని ఒకదానిని తన కుడిచేత్తో, ఒకదానిని ఎడమచేత్తో, ఒక్కొక్క భాగాన్ని అరచేతిలో పట్టుకుంది. ఆమె తన రెండు అరచేతులను ఒకచోట చేర్చినప్పుడు రెండు ముక్కలు కలిసి సజీవ బిడ్డగా మారాయి. చిన్నారి పెద్దగా కేకలు వేయడంతో జార తీవ్ర భయాందోళనకు గురైంది. బతికి ఉన్న బిడ్డను తినడానికి మనసు లేకపోవడంతో జార ఆ శిశువును రాజు వద్దకు తీసుకెళ్లి జరిగినదంతా వివరించాడు. తండ్రి తన కుమారుడిని చూసి చాలా సంతోషించాడు మరియు జర ఆసురి గౌరవార్థం శిశువుకు జరాసంధ అని పేరు పెట్టాడు. పాలకుడైన కంస జరాసంధుని దృష్టిని ఆకర్షించాడు. అతని ధైర్యసాహసాలకు ముగ్ధుడై జరాసంధ తన ఇద్దరు కుమార్తెలకు వివాహం చేసి కంసుడిని తన అల్లుడిగా చేసుకున్నాడు. ఇది జరాసంధను కృష్ణుని బంధువుగా చేస్తుంది. దైవిక ప్రవచనం ద్వారా కృష్ణుడు కంసుడిని చంపాడు. తన కుమార్తెలు వితంతువులు కావడంతో జరాసంధకు కోపం వచ్చింది. ఆ తరువాత జరాసంధుడు కృష్ణుడిని చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. జరాసంధుడు 23 అక్షౌహిణుల సైన్యంతో మధురపై దాడి చేశాడు. ఉదాహరణ అవసరం అయితే కృష్ణుడు మరియు బలరాముడు జరాసంధ మరియు అతని మిత్రుల సైన్యాన్ని ఎలాగోలా నిర్వహించారు. జరాసంధ మధురపై 17 సార్లు దాడి చేసి కృష్ణుని చేతిలో ఓడిపోయాడు. 18వ దాడి సమయంలో యవన రాజు కాలయవనుడు కూడా భారీ సైన్యంతో మధురపై దాడి చేశాడు. కళ్యవనుడు యుద్ధభూమిలో ఎప్పటికీ మరణించకూడదనే వరం కలిగి ఉన్నాడు. కాబట్టి కృష్ణుడు అతనిని ద్వంద్వ యుద్ధానికి సవాలు చేశాడు. యుద్ధం చేస్తున్నప్పుడు కృష్ణుడు అతనిని గొప్ప రాజు ముచుకుందుడు నిద్రిస్తున్న పర్వతంలోకి రప్పిస్తాడు. ముచుకుందుడు అసురులకు వ్యతిరేకంగా జరిగిన గొప్ప యుద్ధంలో దేవతలకు సహాయం చేయడానికి తన రాజ్యాన్ని విడిచిపెట్టాడు. చివరకు అసురులు ఓడిపోయే వరకు అతను 1 సంవత్సరం పాటు స్వర్గలోకాన్ని రక్షించాడు.
ఇంద్రుడు ముచుకుందుడిని వరం అడగమని చెప్తాడు, ఎందుకంటే వారు అతనికి ఏదైనా ఇవ్వగలరు. కాని ముచుకుందుడు వారికి సహాయం చేయడం తన సంతోషం కాబట్టి తనకు ఏమీ అక్కర్లేదని మరియు ఇంటికి తిరిగి రావాలనుకుంటున్నానని చెప్పాడు. ఇంద్రుడు స్వర్గలో కేవలం 1 సంవత్సరం మాత్రమే గడిచిందని విచారంగా సమాధానమిచ్చాడు. భూమిపై 360 సంవత్సరాలు గడిచాయి మరియు అతని కుటుంబం అంతా మరణించింది. ముచుకుందుడు దుఃఖించి శాశ్వతమైన నిద్ర కోసం అడిగాడు. కాబట్టి ఇంద్రుడు అతనికి నిద్రకు భంగం కలిగించే ఎవరైనా బూడిదగా మారే వరం ఇస్తాడు. మచ్చుకుందుడు పర్వతం మీద నిద్రిస్తున్నాడని కృష్ణుడికి తెలుసు, కాని కాలయవనుడు అలా చేయలేదు. కాబట్టి కృష్ణుడు ముచుకుందుడిని కనుగొన్నప్పుడు కృష్ణుడు ధరించిన శాలువతో అతనికి కప్పాడు. కృష్ణుని శాలువతో కప్పబడి నిద్రిస్తున్న వ్యక్తిని చూసిన కాలయవనుడు నిద్రిస్తున్న వ్యక్తిపై దాడి చేయడం యుద్ధ నియమాలకు విరుద్ధం కాబట్టి అతనిని తప్పించుకోవడానికి కృష్ణుడు నిద్ర నటిస్తున్నాడని అనుకున్నాడు. ముచుకుందుడిని మేల్కొల్పడానికి కాలయవనుడు అతనిని తన్నాడు. అది ముచుకుందుడిని మేల్కొల్పుతుంది మరియు అతని కళ్ల నుండి గొప్ప జ్వాలలు విస్ఫోటనం చెందుతాయి మరియు కాలయవనుడు కాలిపోయాడు మరియు అతను యుద్ధరంగంలో లేనందున అతను తన వరాన్ని ఉల్లంఘించకుండా మరణించాడు. కృష్ణుడు అప్పుడు ముచుకుంద మోక్షాన్ని లేదా మరణం మరియు పునర్జన్మ చక్రం నుండి విముక్తిని ఇస్తాడు. జరాసంధ మధురపై దాడి చేస్తూనే ఉంటాడు మరియు చివరికి కృష్ణుడు దైవిక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మను సముద్రం దగ్గర ఒక అద్భుతమైన నగరాన్ని రాత్రిపూట నిర్మించమని ఆజ్ఞాపించాడు. తర్వాత కృష్ణుడు మధుర మొత్తం జనాభాను ద్వారకా అనే కొత్త నగరానికి తీసుకువెళతాడు. జరాసంధ మళ్లీ దాడి చేసినప్పుడు అతను మధుర నగరాన్ని తగులబెడతాడు. కృష్ణుడు మరియు బలరాముడు కేవలం క్షేమంగా ద్వారకకు వెళ్లేందుకు తమ శక్తులను ఉపయోగించారు. కృష్ణుడు చనిపోయాడని జరాసంధ భావించి తన సొంత భూమికి తిరిగి వస్తాడు. అయితే కొద్దిసేపటిలో జరాసంధుడు ధృతరాష్ట్రుని ఆస్థానంలో కూర్చున్నప్పుడు కృష్ణుడు రాజధానిని మాత్రమే మార్చాడని తెలుసుకుంటాడు. భీముడు జరాసంధుడితో యుద్ధం చేస్తాడు. మహాభారతంలోని శాంతి పర్వంలో చిత్రాంగద కుమార్తె భానుమతి స్వయంవరం తర్వాత జరాసంధ కర్ణుడితో యుద్ధం చేశాడు. గట్టి పోరాటం తర్వాత కర్ణుడు అతన్ని ఓడించాడు. కర్ణుడిని ప్రసన్నం చేసుకోవడానికి జరాసంధుడు మాలిని దేశాన్ని పరిపాలించడానికి అతనికి బహుమతిగా ఇచ్చాడు. యుధిష్ఠిర చక్రవర్తి నైవేద్యాన్ని నిర్వహించాలని నిర్ణయించుకున్నప్పుడు అతను ముందు పెద్ద అడ్డంకిగా ఉన్నాడు. జరాసంధ ఒక శక్తివంతమైన యోధుడు కాబట్టి పాండవులకు అతన్ని అంతమొందించాల్సిన అవసరం ఉంది. కృష్ణుడు, భీముడు, అర్జునుడు బ్రాహ్మణుల వేషంలో మగధకు వెళ్లి జరాసంధుని కలుసుకున్నారు. అధికారిక సమావేశం తరువాత జరాసంధ వారి ఉద్దేశాలను అడిగి తెలుసుకున్నారు. కృష్ణుడు, భీముడు మరియు అర్జునుడు వారి అసలు గుర్తింపును వెల్లడించారు. కృష్ణుడు జరాసంధను ద్వంద్వయుద్ధానికి సవాలు చేశాడు మరియు ఎవరినైనా యుద్ధానికి ఎంచుకునే స్వేచ్ఛను ఇచ్చాడు.
జరాసంధుడు భీముడిని ద్వంద్వ యుద్ధానికి ఎంచుకున్నాడు. భీముడు మరియు జరాసంధ ఇద్దరూ నిష్ణాతులైన మల్లయోధులు. చాలా రోజులపాటు ద్వంద్వ పోరాటం కొనసాగింది మరియు వారిద్దరూ వదులుకోవడానికి ఇష్టపడలేదు. సుదీర్ఘ యుద్ధం తరువాత జరాసంధ అలసిపోయాడు. అలసిపోయినప్పుడు ఒక వ్యక్తి చాలా గట్టిగా నొక్కితే చనిపోతాడని కృష్ణుడు భీముడికి సూచించాడు. భీముడు కృష్ణుని సూచనను అర్థం చేసుకున్నాడు. జరాసంధుని గాలిలోకి లేపి జరాసంధుని వెన్నెముకపై మోకాలిని నొక్కి వెంటనే అతన్ని చంపాడు. భీముడు మల్లయుద్ధంలో జరాసంధుని వధిస్తాడు. జరాసంధుని కుమారుడైన సహదేవుడు చిన్న పాండవుతో కలవరపడకూడదు, మగధ సింహాసనంపై ఉంచబడ్డాడు మరియు అతను పాండవులకు సామంతుడిగా ఉండటానికి అంగీకరించాడు. కురుక్షేత్ర యుద్ధంలో శకుని తన బంధువు జయదేవుడితో కలిసి చంపబడ్డాడు. ఇంతటితో కథ సమాప్తం. మరొక కొత్త కథతో కలుసుకుందాం.